అయితే బిర్యానీ పాయింట్ కథ రచన Ongole Padmavathi. గోపాలపురంలో సోమయ్య అనేవాడు పొలం చేసుకుంటూ జీవనం సాగిస్తుండేవాడు. అతడికి శ్రీను ఒక్కడే కొడుకు. పొలం తాకట్టు పెట్టి మరీ పట్నంలో చదువు చదివించాడు. శ్రీనివాస్కి క్యాంపస్ ఇంటర్వ్యూలో ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ దొరికింది. ట్రైనింగ్ నిమిత్తం హైదరాబాద్లోకి రమ్మన్నారు. ఒక సంవత్సరం వరకు నెలకు పదిహేను వేలు జీతం ఇస్తామన్నారు కంపెనీ యాజమాన్యం. తరువాత ముప్పై వేలు పెంచుతామన్నారు. చేసేది లేక శ్రీను హైదరాబాద్లో తన ఫ్రెండ్ సాగర్ ఉంటున్న రూమ్లోకి వెళ్ళాడు. సాగర్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మూడు సంవత్సరాలుగా జాబ్ చేస్తున్నాడు. ముప్పై ఐదు వేలు జీతంతో. సాగర్ది గోపాలపురం ప్రక్కనే ఉన్న దేవరపల్లి. శ్రీను సాగర్ ఇద్దరు ఒకే కాలేజీలో చదువుకునేవారు. సాగర్ శ్రీనుకు సీనియర్. శ్రీను, నువ్వు కూడా నా రూమ్లోనే ఉండు, ఇద్దరం రూమ్ షేర్ చేసుకుందాం అన్నాడు సాగర్. అలాగే అన్నాడు శ్రీను. కొద్ది రోజుల తర్వాత శ్రీను తన ఊరికి వచ్చాడు. దారిలో నాగయ్య కనపడి, ఏరా శ్రీను, బాగున్నావా? హైదరాబాద్లో ఉంటున్నావంటగా మీ నాన్న చెప్పాడు అన్నాడు. అవును మావయ్య అన్నాడు శ్రీను. ఇంతకీ జీతం ఎంత ఏమిటి అన్నాడు నాగయ్య. అది ఒక సంవత్సరం దాకా పదిహేను వేలు ఇస్తామన్నారు, తర్వాత నుంచి జీతం పెరుగుతుంది అన్నాడు శ్రీను. ఏమిటో ఈ కాలం పిల్లలు టౌన్కి వెళ్ళి ఉద్యోగాలు వెలగబెడుతున్నామంటారు. తీరా చూస్తే ఆ సంపాదించే డబ్బులు అక్కడ తినటానికి ఉండటానికి కూడా సరిపోవు. ఈ రకంగా అయితే తల్లిదండ్రులను ఎలా చూసుకుంటారు? పెళ్ళైతే పెళ్ళాం పిల్లల్ని ఎలా పోషిస్తారు? మీకంటే మేమే నయం కదయ్యా, నాలుగు గేదెలను పెట్టుకొని నెలకు అరవై వేలు సంపాదిస్తున్నాం. అవునులే, ఇక్కడ పనిచేస్తే నామూషి కదా మీకు అంటూ వెటకారం చేశాడు. శ్రీను మనసు చాలా బాధపడింది. ఇంటికి వెళ్ళాడు శ్రీను. సోమయ్య, ఏరా శ్రీను, ఎలా ఉంది ఉద్యోగం అన్నాడు. పర్వాలేదు నాన్న అన్నాడు శ్రీను. జీతం సరిపోకపోతే చెప్పు, నేను పంపిస్తాను అన్నాడు సోమయ్య. బాగానే ఉంది సంబడం. టౌన్కి ఉద్యోగాన్ని పంపించింది నాలుగు డబ్బులు సంపాదించి చేసిన అప్పులు తీరుస్తాడు అనుకుంటే నువ్వే పంపిస్తానంటావేమిటి దీర్ఘం తీసింది సోమయ్య భార్య అన్నపూర్ణ. వాడు అక్కడ స్థిరపడితే దాకా మనమే సర్దుకుపోవాలి అన్నపూర్ణ అన్నాడు సోమయ్య. సరేలే గాని సీను, చేతులు కడుక్కొనిరా, భోజనం వడ్డిస్తాను. ఇంటి భోజనం చేసి చాలా రోజులు అయ్యింది కదా అంది అన్నపూర్ణ. సరే అమ్మా అంటూ భోజనానికి వెళ్ళాడు సీను. రోజులు ఊర్లో ఉండి హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అయ్యాడు సీను. ఊరు బస్టాప్ దగ్గర ఎప్పటి నుంచో ఒక హోటల్ ఉంది. బస్సు రావడం ఆలస్యం అవుతుంది అనుకొని హోటల్లో టీ తాగటానికి వెళ్ళాడు సీను. అక్కడ రంగయ్య సీనుని బాగున్నావా, ఏం కావాలి అడిగాడు. ఆ బాగున్నాను రంగయ్య, ఒక టీ ఇవ్వు అన్నాడు సీను. రంగయ్య పది సంవత్సరాల క్రితం నుంచి ఆ హోటల్లో వంటవాడిగా పనిచేస్తున్నాడు.
టిఫిన్ అది బాగా చేస్తాడు. అందుకే చాలామంది రంగయ్య చేసే వంటకాల కోసం ఆ హోటల్కు వెళ్తుంటారు. శ్రీను కాలేజీకి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు ఆ హోటల్కి వెళ్ళేవాడు. అలా రంగయ్య బాగా పరిచయం. అప్పుడప్పుడు శ్రీను ఆ హోటల్ యాజమాని సూర్యాన్ని వ్యాపారం గురించి అడిగి వివరాలు తెలుసుకునేవాడు. హోటల్ బాగా రద్దీగా ఉంది. రంగయ్య బాగా బిజీగా ఉన్నాడు కస్టమర్లతోటి. శ్రీనుకి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. శ్రీను హైదరాబాద్కు చేరుకొని రూమ్కి వచ్చాడు. రూమ్లో ఉన్న సాగర్ని చూసి, సాగర్, ఏమిటి రూమ్లోనే ఉన్నావు, ఆఫీస్కి వెళ్ళలేదా, ఒంట్లో బాగలేదా కంగారుగా అడిగాడు శ్రీను. ఒంట్లో బాగానే ఉంది శ్రీను, జాబే పోయింది. కంపెనీ నష్టాల్లో ఉందని కొంతమంది ఎంప్లాయీస్ని తీసేశారు. అందులో నేను ఒకడిని. వచ్చే నెల నుంచి ఇంటికి డబ్బులు ఎలా పంపించాలో అర్థం కావడం లేదు. నా ఫ్రెండ్స్ కొంతమందిని జాబ్ చూడమని చెప్పాను. వారి పరిస్థితి కూడా ఇంచుమించు నా పరిస్థితి. ఏం చేయాలో పాలుపోవడం లేదు అన్నాడు సాగర్. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అడిగాడు శ్రీను. ఏదైనా సూపర్ మార్కెట్లో జాబ్ ఏమైనా దొరుకుతుందేమో ప్రయత్నిస్తాను అన్నాడు సాగర్. ఇంత చదువు చదువుకొని సూపర్ మార్కెట్లో చేస్తావా అన్నాడు శ్రీను. ఆ తప్పేముంది, ఇదే పని అమెరికాలో చేయడం లేదా? నాలుగు డబ్బుల కోసం ఇతర దేశాలకు వలసలు వెళ్ళడం లేదా? ఇప్పుడు యువతకు కలలు లక్ష్యాలు అనేవి ఏమీ ఉండకూడదు. కేవలం డబ్బులు సంపాదించి మనల్ని నమ్ముకున్న వారిని బతకనివ్వడం, బతుకుని ఇవ్వడం, ఇదే ఇప్పుడు మనకున్న లక్ష్యం అన్నాడు సాగర్. శ్రీను బాగా ఆలోచించాడు. నేను ఆఫీస్కి బయలుదేరుతాను అన్నాడు శ్రీను. సరే అన్నాడు. సాయంత్రం ఇంటికి వచ్చిన శ్రీను సాగర్కి చెప్పాడు, నేను జాబ్కి రిజైన్ చేశానని. అదేమిటి శ్రీను, నువ్వెందుకు రిజైన్ చేశావు? నాకంటే ఉద్యోగం పోయింది, నీ ఉద్యోగం బాగానే ఉందిగా కంగారుగా అన్నాడు సాగర్. నువ్వు చెప్పింది విన్నాక నాకు ఒక ఐడియా వచ్చింది, మనం వ్యాపారం చేద్దాం అన్నాడు శ్రీను. ఉద్యోగం మానుకొని మరీ వ్యాపారం చేయాలా, అది ఈ భాగ్యనగరంలో అన్నాడు సాగర్. ఎన్నాళ్ళు చేసినా ఏదో ఒకరోజు నీ పరిస్థితే నాకు కూడా వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలంటే పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు. అయినా ఎంతమంది అని వస్తాయి గవర్నమెంట్ జాబ్స్? సెక్యూరిటీ లేని ఉద్యోగాలు చేసే కంటే స్థిరమైన వ్యాపారం చేయడం మంచిది అన్నాడు సీను. అంటే ఏం చేద్దామని నీ ఉద్దేశం అన్నాడు సాగర్. మనం ఈ నగరంలోనే రోడ్డు మీద టిఫిన్ సెక్షన్ కానీ భోజనం పాయింట్ కానీ పెడదాం. మనలాంటి ఉద్యోగులు తిండి కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. తక్కువ రేటులో మనం భోజనం అందిస్తే వారికి డబ్బులు ఆదా అవుతాయి, మనకి ఉపాధి దొరుకుతుంది. ఏమంటావు అన్నాడు సీను సాగర్ని. అవును, నువ్వు చెప్పింది బాగుంది. ఎంతోమంది పక్క ఊళ్ళ నుంచి వచ్చి ఇలాంటి పాయింట్స్ పెట్టుకొని డబ్బులు బాగానే సంపాదిస్తున్నారు. మనం కూడా ఇలాగే చేద్దాం. మరి వ్యాపారానికి డబ్బులు కావాలిగా అన్నాడు సాగర్. నా దగ్గర ఇరవై ఐదు వేలు ఉన్నాయి, నీ దగ్గర ఏమైనా ఉన్నాయా అడిగాడు సీను.
నా దగ్గర ఏమీ లేవు. వచ్చిన జీతం వచ్చినట్టుగా అయిపోతుంది. కానీ నా మెడలో గోల్డ్ చైన్ ఉంది, అది తాకట్టు పెడదాం అన్నాడు సాగర్. ఓకే, నువ్వు డబ్బులు తీసుకునిరా. ముందు ఒక బంక్ అద్దెకు తీసుకుందాం. దానిని డెకరేట్ చేసి కొన్ని పాత్రలు, వంట సామాన్లు కొందాం. మనకి ముఖ్యంగా వంట చేసేవాడు కావాలి. మా ఊళ్ళో రంగయ్య అనే వంటవాడు ఉన్నాడు. అతనిని అడిగి మంచి వంటవాడిని చూడమంటాను అని శ్రీను తన ఊరికి బయలుదేరాడు. ఊళ్ళో ఉన్న హోటల్కి వెళ్ళాడు శ్రీను. అక్కడ రంగయ్య కనిపించలేదు. సూర్యాన్ని రంగయ్య గురించి అడిగాడు శ్రీను. రంగయ్య తన ఊరికి వెళ్ళాడు, వారం రోజుల దాకా రానన్నాడు అన్నాడు సూర్యం. అయితే అతని అడ్రస్ అడిగాడు శ్రీను సూర్యాన్ని. రంగయ్య అడ్రస్ ఇచ్చాడు సూర్యం. ఒక చిన్న గ్రామం, వసతులు అన్నీ తక్కువే. పొలాలు తప్ప ఆ ఊరిలో ఏ వ్యాపకం లేదు. రంగయ్య ఉన్న ఇంటికి వెళ్ళాడు శ్రీను. కానీ రంగయ్య ఇంటికి తాళం వేసి ఉంది. పక్కనే ఉన్న ఇంటి తలుపు కొట్టాడు శ్రీను. ఎవరు అంటూ తలుపు తీశాడు బాబీ. ఎవరండి మీరు అడిగాడు బాబీ. నా పేరు శ్రీను, వంట చేసే రంగయ్య కోసం వచ్చాను. అతడి ఇంటికి తాళం వేసి ఉంది. మీకేమైనా తెలుసు అని రంగయ్య గురించి అడిగాడు శ్రీను. రంగయ్య గారి కోసం వచ్చారా? రండి, ఇలా కూర్చోండి అంటూ కుర్చీ వేశాడు బాబీ. రంగయ్య నాకు మేనమామనండి. అతడు గోపాలపురం హోటల్లో పనిచేస్తున్నాడు. బహుశా అక్కడికి వెళ్ళాడేమో అన్నాడు బాబీ. నేను అక్కడి నుంచే వస్తున్నాను, అక్కడ రంగయ్య లేడు అన్నాడు శ్రీను. అయితే నాకు తెలియదండి, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, రంగయ్య మామయ్య రాగానే మీకు ఫోన్ చేస్తాను అన్నాడు బాబీ. అలాగే అంటూ బాబీకి ఫోన్ నెంబర్ ఇచ్చి, ఇక్కడ ఏమైనా హోటల్ లాంటివి ఏమైనా ఉన్నాయా భోజనం చేయటానికి అడిగాడు శ్రీను బాబీని. ఈ ఊళ్ళో జనం నిద్ర లేచిన దగ్గర నుంచి పనుల కోసం పట్నం పోయేవాళ్లే. పొలం సరిగా పండటం లేదు, అందుకే ఈ ఊళ్ళో హోటల్ లేదు చెప్పాడు బాబీ. సరే అయితే మంచినీళ్ళు ఇవ్వండి అన్నాడు శ్రీను. బాబీ ఇంట్లోకి వెళ్ళి మంచినీళ్ళు తీసి బాబీ ఇంటికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొని తన భార్య సునీతతో ఇలా అన్నాడు. సునీత, రంగయ్య మామయ్య కోసం ఎవరో వచ్చారు. ఆయన ఇంట్లో లేడు. మధ్యాహ్నం అయింది. ఈ ఊర్లో భోజనానికి హోటల్ లేదు కదా, ఆయనకి మనమే భోజనం పెట్టాలి. ఆ ఏర్పాటు చెయ్యి అన్నాడు బాబీ. ఏమండి, ఈరోజు ఆదివారం, చెయ్యక చెయ్యక ఇవాళే బి చికెన్ బిర్యానీ రాగి సంగటి చేశాను. ఇది మనకే సరిపోతుంది. వచ్చిన అతడికి పెడితే మనకి సరిపోదు అంది సునీత బాధతో. అతిథి దేవోభవ అన్నారు పెద్దలు. మనకి సరిపోకపోతే అన్నం వండుకొని తినవచ్చు. ముందు అతగాడికి భోజనం ఏర్పాటు చేయి అంటూ మంచినీళ్ళు తీసుకొని బయటికి శ్రీను దగ్గరికి వెళ్ళాడు బాబీ. నీళ్ళు తాగి శ్రీను, ఇక నేను వెళ్ వెళ్తానండి అన్నాడు బాబీతో. భోజనం చేసి వెళ్ళండి అన్నాడు బాబీ. భోజనమా? వద్దు, టౌన్కి వెళ్ళి చేస్తాను అన్నాడు శ్రీను. మీరు టౌన్కి వెళ్ళేసరికి అక్కడ భోజనం అయిపోతుంది. మీరు మా మావయ్య కోసమేగా వచ్చారు, మిమ్మల్ని చూసుకోవడం మా బాధ్యత అన్నాడు బాబీ. శ్రీను ఆకలిగా ఉండి కాదనలేక ఇంట్లోకి వెళ్ళి పీట మీద కూర్చున్నాడు, కాళ్ళు చేతులు కడుక్కొని. సునీత పెరట్లో ఉన్న అరటి ఆకును కోసుకువచ్చి శ్రీను ముందు పెట్టింది. బాబీ వంటగదిలోంచి భోజనం తెచ్చాడు. అరటి ఆకులో రాగి సంగటి, చికెన్ బిర్యానీ, రైతా, చికెన్ కూర వేశాడు బాబీ. ప్రాణం లేసి వచ్చింది శ్రీనుకి. వెంటనే ఆత్రంగా భోజనం చేశాడు. కమ్మగా ఉంది ఆ భోజనం. చాలా టేస్టీగా చేశారు. భోజనం చాలా బాగుంది అన్నాడు శ్రీను బాబీతో చెయ్యి కడుక్కుంటూ. మా ఆడోళ్ళు రంగయ్య మామయ్య దగ్గరే వంట నేర్చుకుందండి అన్నాడు బాబీ. అయితే నువ్వేం చేస్తుంటావు, ఏ పని చేస్తుంటావు అన్నాడు శ్రీను. టౌన్లో ఉన్న ఒక హోటల్లో పని చేస్తుంటాను సప్లయర్గా. ఈరోజు ఆదివారం కాబట్టి ఇంట్లోనే ఉన్నాను చెప్పాడు బాబీ. అవునా, మీరు నాతో వస్తారా? నేను భోజన హోటల్ పెట్టాలనుకుంటున్నాను. నువ్వు నీ కుటుంబం వస్తే మీకు అక్కడే వసతి కూడా కల్పిస్తాను. పదిహేను వేలు జీతంతో పాటు మీరు మాకు వంట చేసిస్తే చాలు అన్నాడు శ్రీను. సునీత వైపు చూశాడు బాబీ. సునీత ఇలా అంది, మనం హైదరాబాద్ వెళ్దాం. అక్కడ మన అబ్బాయికి మంచి చదువు చెప్పించవచ్చు. మనం ఈ ఊళ్ళోనే ఉండి ఎన్నాళ్ళు అతుకులు బతుకుల జీవితం జీవిద్దాం అంది సునీత. బాబే బాబీ సరే అంటూ మేము హైదరాబాద్ వస్తామండి చెప్పాడు శ్రీనుతో. హైదరాబాద్లో జనసంద్రం ఉండే పరిసరాల్లో అయితే బిర్యానీ పాయింట్ చిన్న హోటల్ని పెట్టారు శ్రీను సాగర్లు. సునీత చేసే వంటలకు మంచి పేరు వచ్చింది. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతుంది.